ఏదన్నా మీకు భయం అవుతలేదా? ప్రశాంతంగా చాయ్ తాక్కుంటూ ప్రచారం చేస్తా ఉన్నారు జూబ్లీ హిల్స్.
స్టార్ట్ చేసినాను, స్టార్ట్ చేస్తే చెప్తా. మాకు భయం అవసరం లేదు. ఇది ప్రజాస్వామ్యం ప్రత్యేకంగా తయారు చేయడం అన్న ప్రాంతమా? మేము ప్రజాస్వామ్యంలో ఉన్నాం. ఎటువంటి దాడులను ఎదుర్కొంటాం. ఎవరి మీద దాడి చేయం. మా మీద దాడి చేస్తే మాత్రం వదిలిపెట్టాం.
ఇది ఎర్రగడ్డ బోరబండ మొత్తం ముస్లిం ప్రాంతము.
వాళ్లకు ఓట్లు ఓడిపోతామన్న భయము, ఓడిపోతామనే భయం ఏర్పడింది.
ఎమ్మెల్సీ
దానివల్ల ఈ భౌతిక దాడులకు దిగుతా ఉన్నారు.
అమ్మ కొంచెం సైడ్ కొన్నాడమ్మా, కొంచెం సైడ్ కొన్నాడు, కొంచెం సైడ్ కొన్నాడు, కొంచెం సైడ్ కొన్నాడు, కొంచెం సైడ్.
భౌతిక దాడులకు దిగుతా ఉన్నారు. మేము ప్రజల మన్ననలు కొన్నాం, ప్రజలను ఓట్లు అడుగుతాం, ప్రజలను అభ్యర్థిస్తాం. 10 సంవత్సరాలు KCR చేసిన అభివృద్ధిని అడుగుతాం.
ఎమ్మెల్సీ అజరుద్దీన్కి పదవి ఇచ్చినట్టు మంత్రి పదవి.
అది ఎన్నికల ట్రస్ట్ ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ఎన్నికలు వచ్చినాయి కాబట్టి ఇన్ని రోజులు లేని మైనార్టీల మీద ప్రేమ ఈ రోజు ఎందుకు పుట్టుకొచ్చింది? ఈ రోజు ఎందుకు వచ్చింది? ఎన్నికలలో ఓడిపోతున్నామనే భయం ఏర్పడింది కాబట్టి మైనార్టీలకు ఇప్పుడు ఒక మైనార్టీని మంత్రిని చేస్తే ఆ ఓట్లన్నీ మాకే పడతాయని ఒక పిచ్చి భ్రమతోటి ఈ రోజు ఇచ్చింది తప్ప ప్రజలు గమనిస్తూ ఉన్నారు. నీ నీ యొక్క జిమ్మిక్కులకు వాటికి వీటికి ఎవరు కూడా ప్రజలు ప్రజలేమి అంత అమాయకులు కాదు. తప్పకుండా బోరబండ ఎర్రగడ్డ ప్రజలు మొత్తం కూడా టీఆర్ఎస్ వైపు బీఆర్ఎస్ వైపే ఉన్నారు. వాళ్ళు ఎప్పుడు 11 తారీఖు వస్తుందా, ఎప్పుడు మేము మద్దతు తెలపాలని తెలుస్తూ ఉన్నారు. ఈ దెబ్బతోటి గవర్నమెంట్ వ్యతిరేకత బట్టబయలు అవుతుంది ఈ ఎన్నికతోటి.
రాగిరెడ్డి అని ఒక మాట చెప్పింది ఇందాక, ఆ కాంగ్రెస్ వాళ్ళు ఎప్పో గెలుపు కోసం ప్రయత్నం చేస్తున్నారు, మేము మెజారిటీ కోసం ప్రయత్నం చేస్తున్నాం చెప్పేసి, మీరు ఎలా చూస్తారు?
100% మా గెలుపు ఖాయమైపోయింది. మేము మెజార్టీ గురించే, మా మెజార్టీ తోటి మేము ఇచ్చే మెజార్టీకి కాంగ్రెస్ పార్టీకి Revanth Reddy చుక్కలు చుక్కలు చూపిస్తాం. 100% మేము 40,000 మెజార్టీతోటి జూబ్లీహిల్స్ గెలవబోతున్నాం. ఇక్కడ ఎర్రగడ్డ డివిజన్లో 6 నుంచి 8 వేల మెజార్టీ 100% వస్తుంది.
ఇప్పుడు మీరు కూడా ఎన్నో ఎన్నికలు చూశారు, మేము కూడా ఎన్నికలు చూసాము. ఈ ఉప ఎన్నిక పెద్ద ప్రశ్నగా మారింది. మీరు ఎలా చూస్తున్నారు? ఇప్పుడు ప్రజలు చెప్తున్నారు కదా,
ఈ ఉప ఎన్నిక Revanth Reddy 2 సంవత్సరాలు చేసిన దోపిడీకి వ్యతిరేకంగా, ఈ Revanth Reddy 2 సంవత్సరాలు చేసిన హైడ్రాకు వ్యతిరేకంగా, ఈరోజు ఇచ్చిన హామీలకు వ్యతిరేకంగా ఈరోజు ఎన్నిక జరగబోతుంది. ఆ ఎన్నికలో తేలిపోద్ది నీ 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 ఎన్నిక, నీ హైదరాబాద్ నగరం, ఈ తెలంగాణ ప్రభుత్వం ఏ విధంగా నడుస్తుందనే విషయం నీకు ఎన్నికలో తేలిపోతుంది.
ప్రజలు ఏమేమి విషయాలు చెప్తున్నారు మీకు? ఇప్పుడు మాగిరెడ్డి గోపీనాథ్ అన్న చేసిన డెవలప్ కానీ, వీళ్ళు చేసిన ప్రచారం కానీ మీకు ఎలా అనిపిస్తుంది?
ఇస్తానన్నా 10 సంవత్సరాలు టీఆర్ఎస్ ప్రభుత్వం చేసినటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు, మరి అదే నియోజకవర్గానికి చేసినటువంటి గోపీనాథ్ వారి సేవలు, మరి ఈ గవర్నమెంట్ వచ్చి 2 సంవత్సరాలు గవర్నమెంట్ రాకముందు ఇచ్చినటువంటి హామీలు కావచ్చు, ఆ హామీలు మరి అరిచేతిలో బెల్లం పెట్టి మోచేయి మోచేయి నాకు ఇచ్చినట్టు నేను వస్తే 9,000, 10,000, 20, నేను ఏది వస్తే అది ఇస్తా, స్కూటీలు ఇస్తా, 2,500 ఇస్తా, రైతులకు రైతు KCR 10,000 ఇచ్చిండు, నేను 15,000 ఇస్తా, 1,00,000 రూపాయలు ఇచ్చిండు KCR, నేను తులం బంగారం ఇస్తా అని అడ్డమైన హామీలు ఇచ్చి గెలిచారు. ఈరోజు ప్రజలు తిట్టుకుంటా ఉన్నారు. ఈ తులం బంగారం ఏమైందని అడుగుతా ఉన్నారు. మాకు ఇస్తాను మహిళలకు 2,500 ఏమైందని అడుగుతున్నారు, పిల్లలకి ఇస్తాను స్కూటీ ఏమైందని అడుగుతా ఉన్నారు. ఈరోజు మేము దగ్గరికి పోతే ఒక మహిళ డోర్ కొడితే ఆవేశంగా డోర్ తీసింది. ఏందమ్మా అంత ఆవేశంగా ఉన్నావంటే మీరా అన్న డోర్ తీసి, అంటే మేము బీఆర్ఎస్ వాళ్ళమా, నేను కాంగ్రెస్ వాళ్ళేమో అనుకున్నా, మిమ్మల్ని తిడతాని కొరకు నేను ఆవేశంగా వచ్చానని చెప్పింది. ఈరోజు ఆ విధంగా ప్రజలు చాలా ఆవేశపూరితంగా ఉన్నారు.
మీరు కూకట్పల్లి ఎమ్మెల్యే మాధవ కృష్ణారావు గారి కార్పొరేటర్ ఆ బీఆర్ఎస్ పార్టీ నుంచి మీకు ఎలాంటి సలహాలు ఇచ్చారు ఎమ్మెల్యే గారు మాధవ కృష్ణారావు?
ప్రజలు ప్రభుత్వం 10 సంవత్సరాలు మా టీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన మంచి పనులు, ఈ 2 సంవత్సరాల్లో చేసినటువంటి ఈ కాంగ్రెస్ ప్రభుత్వ వ్యతిరేకతను ప్రజల దృష్టికి తీసుకుపోమని చెప్పినారు. ఆ విధంగా మేము ముందుకు పోతా ఉన్నాం. ప్రజలు ఇంకా మేము తీసుకుపోకముందే ప్రజలు మాకు ఈ 2 సంవత్సరాల్లో ఈ కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి ఈ కార్యక్రమాలను వారు ఇస్తాన హామీలు నెరవేర్చలేదని ఉల్టా మాకే వాళ్ళు చెప్తా ఉన్నారు. ఈరోజు ప్రజలు
అంటే ఎమ్మెల్యే మాధవ కృష్ణారావు పట్టుదల, నాకు రాజకీయం పట్టుదల నాకు తెలుసు, ఆయన దగ్గర చూసిన ఆ పట్టుదల ఎలా ఎర్రగడ్డ ఇన్ఛార్జ్గా ఎలా ఉంది?
బ్రహ్మాండంగా ఉంటుంది. మేము ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో వరంగల్ ఎలక్షన్లలో పాల్గొన్నాం, మునుగోడు ఎలక్షన్లో పాల్గొన్నాం, ఎక్కడ పోయినా కూడా విజయం సాధించి వచ్చినాం. మా ప్రణాళిక, మా ఎమ్మెల్యే గారి యొక్క ప్రణాళిక ఒక బ్రహ్మాండంగా ఎన్నికల ప్రణాళిక ఎట్లేస్తారో ఆ ప్రకారం పోతాం. ఈరోజు మేము ప్రణాళికలు కూడా అవసరం లేదు, ప్రజా వ్యతిరేకతతోటి ఈ ప్రభుత్వం ప్రజా వ్యతిరేక విధానాలతోటి ఈరోజు బ్రహ్మాండంగా ఓటు పడతాం.
ఆఖరి ప్రశ్న అన్న, నవీన్ యాదవ్ ఒక వీడియో వైరల్ అయింది, చాలా వార్తలు వచ్చినాయి. ఇప్పుడు మీరు గల్లీలో వెళ్తున్నారు కదా, ఈ గల్లీని మీరు ఇంటికి వెళ్ళడానికి ప్రోత్సాహం చేస్తారు?
ఎవరింటికైనా వెళ్తాం, ఎవరి దగ్గరికైనా వెళ్తాం. మేము ఈ ప్రజాస్వామ్యం డెమోక్రసీ 10 సంవత్సరాలు తెలంగాణ తెచ్చినాం. తెలంగాణ తెచ్చిందే
గడ్డ అయినా అంటున్నారు కదా, నేను ఇక్కడ పుట్టినా పెరిగినా ఇక్కడ షర్ట్ వేసుకుని తిరిగినా అంటున్నా మాట్లాడుతున్నారు.
పుట్టింది పెరిగింది, నువ్వు చెట్టు వేసుకుంది, నువ్వు చెడు లేని 11వ తారీఖు నాడు తేలిపోతుంది. నీ చెడ్డి ఉంటుందా పోతుందా అన్నది కూడా 14 తారీఖు ఎలక్షన్లో తేలిపోతుంది. Right, okay, thank you.
జై తెలంగాణ. ఇది చూసారు కదా, బీఆర్ఎస్ పార్టీ ముఖాల్లో భయం లేదు. నవీన్ యాదవ్ కావచ్చు, Revanth Reddy కావచ్చు, ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా ఉంటుంది, మా గెలుపు ఉంటుంది. కృష్ణారావు ఆధ్వర్యంలో ఖచ్చితంగా జూబ్లీహిల్స్ ఎర్రగడ్డ బొరబండ ఇన్ఛార్జ్గా కృష్ణారావు ఉన్నారు. ఖచ్చితంగా మా గెలుపు మెజారిటీ తెస్తే ప్రయత్నం చేస్తాం. జూబ్లీహిల్స్ కూడా గెలుపు ఉంటుందని చెప్పి చెప్తున్నారు. కాంగ్రెస్ పార్టీ చూడాలి ఒకసారి, మీరు ప్రజలకు ఇస్తున్న హామీలు పైన దృష్టి పెట్టండి. ప్రజలకు ఈ 2 సంవత్సరాలు చేసిన మోసాలకి మళ్ళొకసారి ఈ ఉప ఎన్నికల ద్వారా కానీ ప్రజలకు మోసం చేయకుండా ప్రయత్నం చేయండి. మీ భవిష్యత్తు కాదు, ఈ జూబ్లీ హిల్స్ ప్రాంతంలో ఉన్న భవిష్యత్తు ఎన్నికలు కాబట్టి ప్రజల భవిష్యత్తు ఆలోచించండి. చూస్తున్నాను కలిసి హైదరాబాద్.